హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ 5:30 ఆ టైంలో వీడియో తీస్తున్నానండి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చల్లటి గాలి, అసలు ఎంత బాగుంటుందో. వాకింగ్కి వెళ్ళాలి అనిపిస్తుంది కానీ ఇంకా ఇంట్లో పనుల వల్ల వెళ్ళలేను మార్నింగ్స్. బాల్కనీలో చూస్తూ ఉంటున్నాను, పువ్వు వచ్చింది. సరే వీడియో కొంచెం తీసుకొని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఈ మధ్య మళ్ళీ వస్తున్నాయిలేండి ఫ్లవర్స్, చాలా బాగుంటున్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చెట్టుకు అలాగే ఉంచేసాను, అమ్మవారికి పెడదాం అనుకున్నాను కట్ చేసి, కానీ ఇంకా కుదరలేదు. ఎలాగో నేను పూలు వీక్లీకి సరిపడా పూలు తెచ్చుకుంటాను కదా వారానికి మొత్తానికి, అందుకని ఇంకా పువ్వు కట్ చేసి పెట్టలేదన్నమాట. ఇక రైస్ అయితే ముందుగా కూరగాయలు అవి కటింగ్ చేసుకున్న తర్వాత రైస్ కడిగి ఆ వాటర్ ఇక్కడ పోస్తున్నాను అనమాట చెట్లకి. వన్ సైడ్ ఇక జీరా వాటర్ పెట్టుకుందామని వాటర్ కూడా పెట్టాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సింపుల్గా యోగా అయితే చేసుకుంటున్నానండి. నిద్ర లేయడంతో ఒక హాఫ్ అన్ అవర్, దాని తర్వాత వంట స్టార్ట్ చేస్తున్నాను. రోజు లంచ్ బాక్స్లోకి అయితే సాంబార్ చేస్తున్నాను. అలాగే బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ సాంబారు, రైస్ కూడా ఇద్దరికి పెట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం లంచ్ ఎలాగో నాకు ధనుష్కి చేస్తాను కదా, అప్పుడు చికెన్ కర్రీ తెప్పిద్దాం అనుకున్నాను. ఇడ్లీ అండ్ సాంబారు రైస్ మూడు కంప్లీట్ చేశానండి. ఇంకా చాలా టైం ఉంది. రెడీ అయిందనుకోండి ఇంకా వెళ్దాము, స్కూల్ బస్ వస్తుంది కదా అక్కడ వెయిట్ చేద్దాం అంటది. సరే అందుకని చెప్పి బస్ ఇంకా రాలేదు. అలాగే టెడ్డితో పాటు పిల్లలు కూడా వెళ్తూ ఉంటారు, ఇంకా రాలేదు. వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఎందుకంటే మా వారికి కూడా ఇంచుమించు 5-10 మినిట్స్ గ్యాపే అనమాట. సరే ఆయనకు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టాలి అని చెప్పి ఇక వెళ్తాను. టెడ్డీని అలా డ్రాప్ చేసి వచ్చిన తర్వాత
వారికి బ్రేక్ఫాస్ట్ పెట్టాను. అదే టైంలో నేను కూడా కాఫీ కలుపుకొని రిలాక్స్డ్గా కాఫీ కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వీలైతే న్యూస్ పేపర్ చదువుతాను, లేదంటే ఒక బుక్ కొన్నాను కదా, ఒక 2 పేజెస్ అంటే ఎపిసోడ్ లాగా చదువుతూ ఉన్నాను అనమాట. 2 2 పేజెస్ ఎక్కువ చదవడానికి ఇంకా మనం అలాగే చదువుతూ కూర్చుంటే టైం తెలియదు కదా, మిగతా పనులన్నీ ఆగిపోతాయి. సో అందుకని 2 2 పేజెస్ మాత్రం పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు డస్టింగ్ వర్క్ పెట్టుకున్నాను. ఫస్ట్ బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి హాల్లో ఈ స్లైడింగ్ డోర్ ఉంటుందండి, పార్టీషన్ లాగా బాల్కనీ నుంచి హాల్లోకి వచ్చేటప్పుడు ఎంత దుమ్ము ఉంటుందంటే అసలు ఈ మధ్య చాలా రోజులు అయిపోయిందిలేండి. చీపురుతో ఊడ్చేటప్పుడే మనము ఇలా ఊడ్చామనుకోండి రాదు దుమ్ము, చూసారు కదా ఇలా ఉండిపోద్ది అనమాట ఎక్కువగా. అది కాస్త కొంచెం బూజులాగా కూడా తయారవుతుంది. ఇలాంటివన్నీ టైం చూసుకొని టైం తీసుకొని క్లీన్ చేయాలి, లేకపోతే సరిపోదన్నమాట టైము.
ఇంట్లో హెల్పర్ లేదనుకోండి, ప్రతి మూల మనమే కలుగజేసుకొని క్లీన్ చేసుకోవాలి. డస్టింగ్లో ఇది కూడా పార్టే కదా. అలా మూల మూలలు చూసుకొని క్లీనింగ్ అనేది పెట్టుకుంటానన్నమాట. ఏ ఒక్కటి మిస్ చేసినా కూడా రేపు చేద్దాంలే అని పోస్ట్పోన్ చేసుకుంటూ చాలా డేసే అయిపోతుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చినా చూడ్డానికి బాగా అనిపించదు కదా, అందుకని అట్లీస్ట్ 15 డేస్కో 10 డేస్కో క్లీన్ చేస్తాను. బట్ ఇది చాలా డేస్ అయిపోయిందిలేండి, దగ్గర దగ్గర 25 డేస్ ఏమో అయిపోయింది అనమాట. ఫ్యాన్స్ కూడా అంతే, కరెక్ట్గా 1 మంత్కి 15th date 16th అలా పెట్టుకొని మరీ నేను క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఫ్యాన్స్ మనకి తిరుగుతూ ఉంటే ఓకే, లేకపోతే ఇట్లా పైకి చూడంగానే కనిపిస్తాయి అన్నమాట. అందులో వైట్ ఫ్యాన్స్ ఈజీగా డర్ట్ అనేది మనకి బాగా తెలిసిపోతుంది. అందుకనే 15 డేస్ సారీ 1 మంత్కి ఒకసారి షూర్గా క్లీన్ చేస్తానన్నమాట. నేను ఎక్కి చేయలేకపోయినా కూడా మా వారు లేకపోతే ధనుష్ హెల్ప్ తీసుకొని క్లీనింగ్ అనేది మస్ట్ అండ్ should అయితే జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ టిష్యూస్తో ఉన్న దుమ్మంతా తీసేసాను కదా, నెక్స్ట్ కాలిన్ వేసి క్లీన్ చేసామనుకోండి కొత్త దానిలాగా మెరిసిపోద్ది అనమాట. ఇక ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఈరోజు చేసేసాము, రేపు అవసరం లేదు అనుకోవడానికి ఉండదండి. మన హౌస్ వైఫ్స్కి ఈ పనులు చాలా ఇంపార్టెంట్ అనుకోవచ్చు, ఖాళీగా ఉంటారు ఏం చేస్తుంటారు అని. బట్ ఈ పనులన్నీ మనం చేయకపోతే ఇల్లు నీట్గా అనిపించదు కదా.
house-wife వర్క్స్ అంటే అంత ఈజీ కాదు. హెల్పర్ ఉండి తనతో చేయించుకుంటే ఓకే పెద్ద పని అనిపించదు, ఎందుకంటే దగ్గరుండి వాళ్ళ చేత చేయిస్తాం. బట్ నాకు ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు చేసిన వర్క్ నాకు నచ్చదు, అది ఫస్ట్ నుంచి అలా అలవాటైపోయింది. వాళ్ళు వెళ్ళంగానే మళ్ళీ నేను సెకండ్ టైము చేసుకుంటానన్నమాట. ఇలా పనులు చేసుకుంటూ ఉంటాను కాబట్టి నిమిషం తీరిక ఉండదు. యూట్యూబ్లో ఉన్నా కదా ఇలాంటి వర్క్సే చేసి మీకు చూయించాలి అని కాదు, కానీ వీడియోస్ కోసమే కాదండి, నార్మల్గా అయినా నేను చేసే వర్క్స్ ఇవే అన్నమాట. కాకపోతే నేను ఈ వర్క్స్ చేస్తున్నాను కాబట్టి యూట్యూబ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇల్లు నీట్గా ఉందనుకోండి, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి డిజీజ్ రాకుండా ఉంటాయి అని చెప్పి నా పర్సనల్గా నాకున్న ఒపీనియన్. సో ఇంట్లో ప్రతి ఒక్క రూమ్ కానీ లేకపోతే ప్రతి ఒక్క మూలలు కానీ నీట్గా పెట్టుకోవాలి అనేది నా ఇంటెన్షన్.
యాక్చువల్గా మనము ఫ్రెండ్స్ హౌసెస్ కానీ రిలేటివ్స్ హౌసెస్ కానీ మనం వెళ్తాం కదా, వెళ్ళంగానే వాళ్ళ ఇంటికి ఫస్ట్ మనం ఇల్లు చూడంగానే మనకు అనిపించేది ఒక ప్రశాంతత లుక్ అనమాట. ఇల్లు నీట్గా అనిపిస్తే నేను కూడా అదే అనుకుంటాను. ఎవరైనా మన ఇంటికి రాగానే వాళ్ళకి ఇల్లు నీట్గా అనిపించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు నచ్చుతుంది, మనం ఆ ఇంట్లో ఉంటున్నాం కాబట్టి పిల్లలకి కానీ మనకు కానీ ఆ డస్ట్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా డస్ట్ వల్ల. అలాంటివి ఏమీ లేకుండా హెల్తీగా ఉండాలి అంటే ముందు ఇల్లు నీట్గా పెట్టుకోవాలి. ఇల్లు అనగానే దుమ్ము తుడిచేయడము లేకపోతే కౌంటర్ టాప్ నీట్గా ఉంచుకోవడము కాదండి. ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేసి నీట్గా పెట్టుకోవడము, డస్ట్బిన్తో సహా నీట్గా ఉంచుకోవాలి అనేసి నేను అనుకుంటాను. ఇది ఊరికే మీకు చెప్పడం కాదు కానీ నేను చేస్తాను కాబట్టి నా పనులు చాలా వరకు నేను చూయించను, చెప్తూనే ఉంటాను కదా, ఏ 20-30% మీకు చూయిస్తాను. కానీ మిగిలినవైతే దాదాపు చిన్న చిన్న వర్క్స్ ఇలా చేసుకున్నవన్నీ కూడా నేను వీడియో షూట్ చేయను. చేసినప్పుడు మాత్రం అప్పుడప్పుడు మీతో షేర్ చేసుకుంటాను కదా. ఎందుకంటే నాలాగా మీరు కూడా ఎవరైనా ఆ పనులకు కానీ ఈ నీట్నెస్కి కనెక్ట్ అవుతారు అనే థాట్ అనమాట నాకైతే. కరోనా ముందు కొంతమందికి డస్టింగ్ చేయడము ఏంటంటే వాళ్ళ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. ఇల్లు నీట్గా పెట్టుకోవట్లేదు అని పాయింట్అవుట్ ఎవరిని చేయకూడదు, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది. నేను అన్ని పనులు చకచకా చేసుకోవడం కానీ వన్ బై వన్ మీకు వీడియోస్ తీసుకుంటాను కాబట్టి ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. బట్ వీడియో వెనక చాలా కష్టం ఉంటుంది అనమాట. వీడియోస్ తీసే వాళ్ళకి బాగా తెలుస్తుంది వీడియోస్ తీసుకుంటూ ఇలా వర్క్స్ చేసుకోవడం. కొన్ని కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది అనమాట, అబ్బా ఈ వీడియో పక్కన పెట్టేసి ముందు పనులు చేసేసుకుంటే బాగుండు అని. అలా చాలా డేసే నేను స్కిప్ చేశాను కూడా వీడియోస్. నాకు ముందు ఇంట్లో పని ఇంపార్టెంట్, ఇంటిని మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతే బయటకైనా వెళ్తానన్నమాట. నా మెంటాలిటీ అలా ఉంటుంది. నేను చేసే వర్క్సే మీకు యూట్యూబ్లో వీడియోస్ రూపంలో వస్తున్నాయన్నమాట. కొంతమంది నాకు కనెక్ట్ అయ్యి ఉంటారు కదా, మేము కూడా ఇలాగే చేసుకుంటాము, నాకు కూడా ఈ పనులు చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి వాళ్ళ కోసం మన వీడియోస్. మీకు నచ్చితే వీడియోస్ చూడండి, హ్యాపీగా నన్ను సపోర్ట్ చేయండి. కరోనాలో మనము చాలా నేర్చుకున్నాము, అవన్నీ కూడా కొత్తగా మేము నేర్చుకున్నది కాదు. కరోనా వల్ల అంతకు ముందు నుంచే పాటించే వాళ్ళం అనమాట. బయట నుంచి ఇంటికి రావడంతోనే కాళ్ళు కడుక్కోవడం కానీ, పిల్లలను కూడా వెంటనే హ్యాండ్ వాష్ చేయించేదాన్ని. అవి ముందు రొటీన్గా మాకు అలవాటు అయ్యాయి కాబట్టి కరోనాలో కూడా ఇలాంటి వర్క్స్ ఏవైతే ఉంటాయి, చేతులు కడుక్కునే వాళ్ళము, వెజిటేబుల్ క్లీనింగ్ అవన్నీ ముందు నుంచే చేసేదాన్ని అనమాట. అది ఇక డస్టింగ్ అంతా చేస్తూ ఉన్నాను వన్ బై వన్. స్విచ్ బోర్డులు కూడా అంతేనండి, బట్ ఇదేంటంటే కొంచెం డీప్ క్లీన్ చేయాలి. డస్ట్ అనేది చూసారు కదా అలా పట్టింది.
నేను కొంచెం కొలీన్ అది వేసి స్లిప్పర్స్ వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. అందుకే హౌస్ వైఫ్ని తక్కువ అంచనా వేయొద్దు. వాళ్ళు చేసే వర్క్స్ చాలా కష్టము, చూడడం చాలా ఈజీగానే చేయడం చాలా కష్టము. ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా ఈ కంటెంట్ని నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే నాకు ఇల్లు నీట్గా పెట్టుకోవడం, ఆర్గనైజేషన్ అండ్ నీట్నెస్ అనేది నాకు చాలా ఇష్టం. ఇవి ఎంత ఓపికతో చేసుకుంటానో అంత నీట్గా ఉంచుకోవడం నాకు చాలా ఇష్టం అన్నమాట. అందుకు దీనికి సంబంధించిన కంటెంట్ని నేను ఎంచుకున్నాను. ప్రతి ఒక్కటి మీతో కొన్ని కొన్ని విషయాలు డీప్గా షేర్ చేసుకోవడం నాకు నచ్చదనమాట. ఎందుకంటే మనకి పర్సనల్ లైఫ్ ఉంటుంది కదా. సో ఎక్కువ పిల్లల్ని చూపించడం కానీ మా హస్బెండ్ని చూపించడం కానీ నేను చెయ్యను. ఎక్కడికి వెళ్ళినా కూడా తక్కువ, ఒక 10 సార్లు బయటికి వెళ్తే ఒక్కసారి మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటాను, అదే అనమాట. బట్ ఇవేంటంటే నన్ను చూసి చాలామంది మన ఛానల్ని హౌస్ వైఫ్సే వాచ్ చేస్తారు కదా, లేడీస్. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నట్టుగా నేను ఈ వర్క్స్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. హెల్పర్ ఉన్నప్పుడు హెల్పర్ ఉంది అన్నట్టుగానే షేర్ చేసుకున్నాను, లేనప్పుడు లేదు అన్నట్టుగానే షేర్ చేసుకుంటున్నాను కదా. ఇదనమాట నేను ఎందుకు ఈ కంటెంట్ని సెలెక్ట్ చేసుకున్నాను అన్నదానికి రీజన్ అండి. నేను ఈ వర్క్స్ నేను చేయగలను, దీంట్లో టిప్స్ అలాగే నేను ఎలా ఆర్గనైజేషన్ చేసుకుంటాను అనేది క్లియర్ కట్గా నాకు తెలిసింది కాబట్టి ఈ కంటెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట.
అలా అని నేను ఒక్కదాన్నే కష్టపడిపోతున్నాను, నేను ఒక్కదాన్నే చేస్తున్నానని కాదండి. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను, అదనమాట ఇక్కడ విషయం.
ఇంకా వీడియోలోకి వచ్చేద్దాము. నేను లంచ్లోకి చికెన్ కర్రీ చేశాను, రైస్ చేశాను. ఇప్పుడు మాత్రం చపాతీలు చేయాలి. ఈలోపు స్నాక్స్ కోసం అన్నట్టుగా నేను మురుకులు చేస్తున్నానండి. మినప్పిండి అలాగే బియ్యపిండి రెండింటిని కలిపి నేను మురుకులు చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్ వేలో చేసుకుంటానండి. ఉదయం నుంచి పనులు అలా ఉండడం వల్ల కొంచెం టైర్డ్గా ఉంది. ప్లస్ హెయిర్ లీవ్ చేసుకోవచ్చు, బట్ ఏంటంటే బాగా వేడిగా అనిపిస్తుంది కిచెన్లో. చాలాసేపు నుంచి ఉన్నాను, అందుకని చూసారు కదా ఈ మురుకులు అయితే చేస్తూనే ఉన్నాను. ఇంకొక పక్క అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. ముందే లిడ్ టైట్గా క్లోజ్ చేయకుండా ఇలా పై పైన ఊరికే అలా ఉంచాను అనమాట. కొంచెం చల్లారిన తర్వాత బాక్స్ క్లోజ్ చేసి లోపల పెడదాంలే అని చెప్పి కొన్ని అవుతూ ఉన్నాయి, కొన్ని ఇలా బాక్సుల్లోకి సర్దుతూ ఉన్నాను. ఇలా ఫస్ట్ పల్లి పట్టి చేశానండి ముందు రోజు. ఆ వీడియో నేను రేపు కానీ ఎల్లుండి కానీ మీతో షేర్ చేసుకుంటాను.
స్వీట్ లాగా అనమాట, పల్లి పట్టి చేశాను, అదే పల్లి ఉండలు. తర్వాత మురుకులు కూడా చేశాను అనమాట. పిల్లల స్నాక్స్కి 1 వీక్ వరకు నాకు హ్యాపీగా ఉండొచ్చు కదా. అలాగే ఇప్పుడు చపాతీలు రెడీ చేసుకుంటున్నానండి. ఇలా వన్ బై వన్ పనులు ఉంటూనే ఉంటాయి, ఏది కూడా మనము చేయకుండా అవ్వదు కదా, చేసుకుంటూ ఉండాలి. బట్ దీనికి ప్లాన్డ్గా ఈ పని తర్వాత ఈ పని అనుకొని మనం చేసామనుకోండి, ఇంట్లో పనులు చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడకుండా. టైం అంతే, ఒక 20 మినిట్స్ మార్నింగ్ ఎవ్రీ డే కేటాయించామనుకోండి, డస్టింగ్ కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత గిన్నెలు టైం పెట్టుకోవచ్చు, మిల్ టు మిల్ గిన్నెలు వాష్ చేసుకున్నారనుకోండి ఈజీగా అయిపోతుంది. అలా ప్లాన్ చేసుకుంటానన్నమాట పనులన్నీ కూడా. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.